రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచి రాష్ట్రంలో చరిత్ర సృష్టించిన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో why not one seventy five అన్నారు. కానీ ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి అంచనాలను తారుమారు చేసి పదకొండు స్థానాలకు పరిమితం చేసి ఘోర పరాజయం పాలయ్యేటట్లు చేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అన్నమాట, జగన్ నిన్ను పాతాళంలోకి తొక్కేస్తా
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
అన్న విధంగా జరిగింది. నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి కూడా ఊహించని రీతిలో విజయం సాధించింది. అయితే ఈ కూటమి సృష్టించిన సునామీలో వైఎస్ఆర్సీపీ పెద్ద పెద్ద నాయకులు కూడా గల్లంతవ్వడం విశేషం. ఒకటి, ప్రభుత్వ ఉద్యోగుల వ్యతిరేకత. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్యోగస్తులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ సిపిఎస్ రద్దు చేస్తానని, కానీ ప్రభుత్వ ఉద్యోగులంతా ధర్నాలు చేపట్టే పరిస్థితి నెలకొంది. దీంతో విసిగిపోయిన ఉద్యోగస్తులు ఎన్నడూ లేని విధంగా పెద్ద సంఖ్యలో బ్యాలెట్ ఓట్లు పోలింగ్లో పాల్గొని ప్రభుత్వంపై తమకున్న వ్యతిరేకతను తెలియజేశారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణమని చెప్పొచ్చు. రెండు, మద్యపాన నిషేధం. మేనిఫెస్టోలో పెట్టిన మద్యపాన నిషేధం అమలు చేసేందుకు బెల్ట్ షాప్లను ఆధీనంలోకి తీసుకొని సొంతంగా గవర్నమెంట్ మద్యాన్ని అమ్మకాలు మొదలుపెట్టింది. అయితే తమ సొంత బ్రాండ్లు అమ్మడంతో అధికంగా మద్యం రేట్లు పెంచడం వలన ప్రజలు మందు తాగడం మానేస్తారని అనుకుంది. కానీ అధిక రేట్లు ఉన్న మద్యం కొనుక్కోలేని పరిస్థితుల్లో లోకల్ బ్రాండ్లు తాగి డబ్బులతో పాటు ఆరోగ్యాన్ని, తమ ప్రాణాలను కూడా చాలా మంది కోల్పోయారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణంగా చెప్పవచ్చు. మూడు, రాజధాని. అమరావతి అంతమే నా పంతం అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి అడుగులు ముందుకు సాగింది. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇంకో మాట అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి వైఖరి కనిపించింది. ఒక్క రాజధాని వద్దు, మూడు రాజధానులు ముద్దు అన్నట్లుగా అమరావతి, విశాఖపట్నం, కర్నూలు రాజధానులుగా ప్రకటించారు. రాజధాని అంశంలో జగన్ తన అభిప్రాయాన్ని పాజిటివ్గా ప్రొజెక్ట్ చేసుకోవడంలో దారుణంగా విఫలమయ్యారు. అయితే ఈ విషయమై అమరావతి రైతులందరూ కోర్టును ఆశ్రయించారు. అలాగే పెద్ద ఎత్తున ధర్నాలు, ర్యాలీలు, పాదయాత్రలు నిర్వహించారు. పెద్ద ఎత్తున అమరావతి రైతులు వ్యతిరేకిస్తున్నప్పటికీ వారితో ఎటువంటి సంప్రదింపులు గాని, వారికి పిలిపించి మాట్లాడాలని గాని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ప్రయత్నం చేయలేదని చెప్పాలి. రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఈ రోజుకి మా రాజధాని ఏంటి అంటే చెప్పలేని దుస్థితుల్లో ప్రజలు ఉన్నారు. మూడు రాజధానుల ఫార్ములా ఏ ఒక్క ప్రాంతాన్ని ఆకట్టుకోలేదని ఫలితాలతో జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఇది కూడా ఓ కారణమని చెప్పాలి. నాలుగు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్.
ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీలో ప్రవేశపెట్టింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమల్లోకి తీసుకువచ్చింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన భూస్వాములకు, రైతులకు కొన్ని లాభాలు ఉన్నమాట వాస్తవం అయినప్పటికీ నష్టాలు ఎక్కువగా ఉన్నాయని ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాయి. అయితే కూటమి విజయానికి ఓ అస్త్రంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మారిందని చెప్పడంలో సందేహం లేదని చెప్పాలి. ఈసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజలు తమ భూములను కోల్పోతారని పెద్ద ఎత్తున కూటమి అభ్యర్థులు ప్రచారం చేశారు. అయితే కూటమి అధికారంలోకి వస్తే పూర్తిగా రద్దు చేస్తామని హామీ ఇవ్వడంతో భూములున్న చాలా మంది వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణంగా చెప్పవచ్చు. ఐదు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఈ ఐదేళ్లలో అనుకున్న స్థాయిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోవడం గమనార్హం. ఈ ఐదేళ్లలో మొత్తం ఆరు లక్షల ఉద్యోగాలు వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది. అందులో రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల ఉద్యోగాలు ఐదు వేల జీతం ఇచ్చి వాలంటీర్లు ఉద్యోగాలే. అయితే ఈ ఉద్యోగాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు ఇచ్చారంటూ ప్రచారం జోరుగా సాగింది. అలాగే ఎన్నికల ముందు వాలంటీర్లు తమ ఉద్యోగాలకు రాజీనామా చేయాలంటూ పెద్ద ఎత్తున ఒత్తిళ్లు రాజకీయ నాయకులు తేవడంతో చాలా మంది ఆ ఉద్యోగాలకు కూడా రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఇది కూడా ఓ కారణంగా చెప్పవచ్చు. ఆరు భయం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏం చేస్తారో అన్న భయం ప్రతిపక్ష నాయకులకే కాదు, ప్రజలకు కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే వైసీపీ మంత్రులు, నేతలు నోటికి వచ్చినట్లు మాట్లాడడమే కాకుండా ట్రోల్స్ ద్వారా విపరీతంగా ఇబ్బందులకు గురి చేస్తారని భయంతో లేదా అరెస్టు చేస్తారని భయంతో ఎవ్వరూ మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఇది కూడా ఓ కారణంగా చెప్పవచ్చు. ఏడు జనాలతో మమేకం కాకపోవడం. ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రజలతో మాట్లాడి ప్రజల మధ్య తిరిగే పరిస్థితి కూడా చాలా తక్కువనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి వస్తే చెట్లు నరికేయడం, ఆయన రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఎవరికీ కనిపించకుండా పరదాలు కప్పేయడం, ప్రజలకే కాకుండా మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడకపోవడం, ఆయన్ను కలవాలంటే మూడు అంచులు దాటి ఆయన వద్దకు వెళ్లాలని ఓ వినికిడి కూడా ఉంది. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణంగా చెప్పాలి. ఎనిమిది ప్రత్యేక హోదా.
ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి నాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు వంచైనా ప్రత్యేక హోదా తీసుకువస్తానని అన్నారు. అయితే ఈ ఐదేళ్లలో ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా కోసం మాట్లాడకపోవడం గమనార్హం. ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రానికి ఎంతో లబ్ధి చేకూరుతుందని ప్రజలు ఆశపడినప్పటికీ అది జరగకపోవడం కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణంగా చెప్పాలి. తొమ్మిది పోలవరం ప్రాజెక్ట్. పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడం ఓ కారణమైతే ముందున్న ప్రభుత్వాలు కూడా పూర్తి చేయలేదు అని ప్రజలు లైట్గా తీసుకున్నారు. అయితే పోలవరం ప్రాజెక్టుకు ఇచ్చిన డబ్బులను కూడా వైసీపీ పథకాలకు వాడుకుంటున్నారని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ చెప్పడంతో ప్రజలందరూ ఒక్కసారిగా నివ్విరిపోయారు. అయితే పోలవరం ప్రాజెక్టు పూర్తి కాకపోవడానికి కారణం కేంద్రం అన్న మాటలో నిజం లేదని స్వయంగా ప్రధానమంత్రి కేంద్రం నుండి డబ్బులు పంపించినప్పటికీ ఆ డబ్బులు సొంత పథకాలకు వాడుకుంటున్నారని చెప్పడం జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణంగా చెప్పాలి.
इसी तरह पोलावरम प्रोजेक्ट को भी इन्होंने ठप कर रखा है। हमारी केंद्र सरकार ने पोलावरम प्रोजेक्ट के लिए पंद्रह हज़ार करोड़ रुपए जारी किए हैं, लेकिन वाई एस आर कांग्रेस को किसानों की कोई चिंता नहीं है।
పది నాయకులకు కార్యకర్తలకు పట్టించుకోకపోవడం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒళ్ళొంచి కష్టపడ్డ కార్యకర్తల కుటుంబాల్లో కనీసం నాలుగైదు కుటుంబాలు దూరమయ్యాయి. అవి సూటిగా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్లిపోయాయి. కార్యకర్తలతో మాత్రమే ఏర్పాటు చేసిన మీటింగ్లో కూడా కేడర్ను జగన్ పరిగణనలోకి తీసుకోలేదు. వారి అవసరం లేదని పెదరాయుడు టు ధనుష్, ధనుష్ టు పెదరాయుడు అన్నట్టుగా తనకి ప్రజలకు మధ్యలో ఎవ్వరూ వద్దన్నాడు. అందుకే ఫలితం అనుభవించారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఒక కారణంగా చెప్పవచ్చు.